నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మా అక్క కూతురు చిన్నమ్మాయిది పుట్టినరోజు అనమాట. అది కూడా వచ్చేసి మార్చి 8. అలాగే ఆ రోజు మహిళా దినోత్సవం కూడా కదా. మార్చి 7 వెళ్ళి కేక్ అయితే కరాచీ బేకరీకి వెళ్ళేసి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఇది మార్చి 8 అనమాట. మార్నింగ్ స్కూల్ ఉంది కాబట్టి సింపుల్గా ఇలా సింపుల్ ఫ్రాక్, కాటన్ ఫ్రాక్ వేసుకొని వెళ్ళిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఇంకొకటి కూడా కాటన్ ఫ్రాక్ వేసుకుంది. ఈ విధంగా మనము బర్త్డేకి ప్లాన్ చేసుకుంటే కనుక ఫ్రాక్లు అనేది సింపుల్గా తీసుకుంటే, ఇప్పుడు ఎలాగో సమ్మరే కాబట్టి ఈ బర్త్డేకి వేసుకున్న డ్రెస్సులన్నీ సింపుల్గా సమ్మర్ అంతా యూజ్ చేసేయచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో ఫ్రాకు. మా డెకరేషన్ కూడా అంతే సింపుల్గా ఉంది. చూడండి, డెకరేషన్ బాగుంది అంటే కామెంట్ చేయండి ఎలా ఉందో. సింపుల్గా అయితే డెకరేషన్ అనమాట. ఇంకా కేక్ కటింగ్కి వచ్చేసి మళ్ళీ కేక్ తీసుకురావాలి కదా వెళ్ళి అని చెప్పేసి ఈ డ్రెస్ తోటి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసేసాము. మళ్ళీ కేక్ టైం అయిపోతుంది కదా, కేక్ కటింగ్ టైంకి వెళ్ళి కేక్ తీసుకురావాలి అని చెప్పేసి టేబుల్ మీద ప్లాంట్స్ ఉన్నాయి కదా రెండు, ఆ రెండు వచ్చేసి మా అబ్బాయి తీసుకున్నాడు, చెల్లి కోసం ప్లాంట్స్ ఇస్తానని చెప్పి. ఓకే బాగున్నాయి కదా అని చెప్పి కేక్ కటింగ్కి టేబుల్ మీదే కేక్ అటు ఒకటి ఇటు ఒకటి ఇది ప్లాంట్స్ అయితే పెట్టేసాము. పిల్లలకి ఫొటోస్ వీడియోస్ తీయనీకి మా తిప్పలన్నమాట. ఎంత వేరే వాళ్ళ బర్త్డేకి అయితే పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళ బర్త్డేకి అన్నప్పుడు కొంచెం డల్ అవుతారు. మా అమ్మాయి కూడా అంతే అనమాట. ఇంకా నవ్వించనీకి అలాగే ఎలా తీస్తే బాగుంటాయా అని చెప్పి ఏదో మా ప్రయత్నంలో మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసాము. ఈ వీడియో మీకు నచ్చితే కూడా వీడియో కూడా ఎలా ఉందో, ఇంకా మేము ఏమైనా డెవలప్ కావాలా, ఎలా వీడియో తీయాలో కూడా ఒకసారి తెలుసుంటే కామెంట్ చేయండి. ఇక టైం అయిపోతుందని చెప్పేసి మళ్ళీ కరాచీ బేకరీకి వెళ్ళేసి కేక్ అయితే ఇంటికి తీసుకొని వచ్చేసాము. ఎవరిది బర్త్డే అయితే వాళ్ళే కేక్ ఆర్డర్ ఇచ్చుకోవడము, వాళ్ళే ఇంటికి కేక్ తెచ్చుకోవడం అయితే బాగుంటుంది కదా, పిల్లలకు ఒక ఆనందం కదా. మా అమ్మాయి అయితే పట్టుకోలేదు కాబట్టి వాళ్ళ అక్క తీసుకొచ్చింది అనమాట. ఇద్దరు అక్కలు కన్ఫ్యూజ్ అయ్యారు. ఇద్దరు చూసారు ఎలా ఉన్నారో. ఇద్దరిలో వచ్చేసి ఒకరైతే ఒకరు, మాకైతే కన్నా ఒకరు అక్క కూతురు, ఒకరు అన్నయ్య కూతురు అనమాట. కేక్ ఆర్డర్ ఇవ్వడానికి పాప వాళ్ళ అక్క, కేక్ తీసుకురానికి వాళ్ళ మామ కూతురు అనమాట. కన్ఫ్యూజ్ అయ్యారు చాలామంది అయితే కన్నా వాళ్ళిద్దరు ట్విన్స్ అని అడుగుతూ ఉంటారనమాట. ఇక బర్త్డే కేక్ కటింగ్కి వచ్చేసి మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంది. ఇదైతే సింపుల్ వర్క్ ఉందనమాట, అది కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఇది కూడా చాలా సింపుల్గా ఉంది. చిన్న చిన్న ఈ సమ్మర్ హాలిడేస్లో చిన్న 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 ఎక్కడికైనా వెళ్తున్నామన్నా కానీ ఈ డ్రెస్ వేసుకోవచ్చు. అందుకే ఇది కూడా చాలా సింపుల్గా తీసుకున్నాము. కేక్ అయితే చూస్తున్నారు కదా, కేక్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. కేక్ అయితే మాత్రం మేము బ్లాక్ ఫారెస్ట్ తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎక్కువ స్వీట్ అనిపించట్లేదు, బాగుందన్నమాట కేక్ అయితే కనుక. కేక్ డిజైన్ కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి కేక్ కటింగ్ అయిపోయింది. ఇక్కడైతే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కేక్ అయితే తినిపించేస్తున్నారు అనమాట. ఫస్ట్ అయితే వాళ్ళ అమ్మ నాన్న అయితే కేక్ తినిపించేశారు, అలాగే అక్షింతలు కూడా వేశారనమాట. పిల్ల బర్త్డేకి 2 డేస్ ముందు ఫీవర్గా ఉందని చెప్పేసి కేక్ అయితే కొంచెం కొంచెం పెట్టండి అంటే పిల్లలు ఎలా పెడుతున్నారో చూడండి. మా అబ్బాయి చూడండి చిన్నది తీసుకుని నోట్లో అలా పెట్టాడు అనమాట. ఇప్పుడైతే వాళ్ళ అక్క పెడుతుంది, ఇక్కడైతే వాళ్ళ మామ కూతురు పెడుతుంది. చూసారా మా అబ్బాయి ఎలా అడ్డొచ్చేస్తున్నాడో. మా అబ్బాయి ఇలా తింగరవేసాలు వేస్తూ ఉంటాడనమాట.
ఏ బర్త్డేకైనా సరే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడనమాట. మెయిన్ ఇదనమాట. ఇక్కడైతే పాప వాళ్ళ అక్క ఫ్రెండ్ అనమాట. ఇంకొచ్చేసి హన్వి బర్త్డే అమ్మాయి పేరు హన్వి అండి. ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్రెండ్ పెడుతున్నాడు కేక్. ఇప్పుడు వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళంతా ఒక గ్యాంగ్ అనమాట వాళ్ళ అపార్ట్మెంట్లో. చక్కగా వీళ్ళిద్దరు ట్విన్స్ అండి. వీళ్ళిద్దరు కూడా కేక్ అయితే తినిపించేశారు. సింపుల్గా పెట్టేస్తున్నాను వీడియో అనేది ఫాస్ట్గానే. ఇక్కడైతే వాళ్ళ నానమ్మ కూడా కేక్ పెట్టేసి అక్షింతలు వేసేసారనమాట. ఇక్కడ వచ్చేసి పాప వాళ్ళ బావ అనమాట. అందరూ అయితే కేక్ తినిపించేశారు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఆంటీ కూడా వచ్చేసి కేక్ తినిపించేసి అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. ఇక ఇక్కడైతే కన్నా వాళ్ళ అత్త మామ వచ్చేసి ఫస్ట్ అక్షింతలు వేసేసారనమాట. వాళ్ళు కూడా కొంచెం కేక్ తినిపించేశారు. అలాగే వాళ్ళ మధ్యలోకి వాళ్ళ కూతురు కూడా యాడ్ అయిపోయింది. ఇప్పుడైతే నేను మా అబ్బాయి యాడ్ అయిపోయాము. మేము కూడా కేక్ తినిపించేసాము. ఇంకా ఫోమ్ వచ్చేసి ఫోమ్ ఇక్కడ స్ప్రే చేశారనమాట. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది ఫోమ్ అయితే కన్నా. ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ఫోమ్కి పాపర్స్ కొట్టిన, ఫోమ్ స్ప్రే చేసిన పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు కదా. చూడండి ఎంత బాగుందో కదా. ఇట్లాంటి వాటికి కొంచెం కేక్ తీసేసామండి. కేక్ తీసేసి ఓన్లీ పిల్లల మీదనే స్ప్రే చేసాము, పాపర్స్ కొట్టామన్నమాట. అలా అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా. ఫోమ్ అనేది కడిగేస్తే పోతుంది, కానీ పాపర్స్ మాత్రం చిన్న చిన్న చెమ్కీలు ఉంటే మాత్రం క్లీన్ చేసుకునే మాత్రం 2 డేస్ అయితే టైం పడుతుంది. అంతగా ఉంటాయి, అతుక్కుపోతాయి అవి. కాకపోతే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి అనిపించింది ఈ విధంగా పిల్లలకి స్ప్రే చేస్తుంటే కదా. ఈ విధంగా అయితే మాత్రం సింపుల్గా కొద్ది మందితోనే అయితే బర్త్డే అయితే ఈ విధంగా జరిగిందనమాట. మా డెకరేషన్ కానీ అమ్మాయి డ్రెస్సులు కానీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మేము ఈ బర్త్డేకి అందరికీ కలిపి ఫుడ్ చేసాము ఇంట్లోనే. ఏమేమి పెట్టాము అనేది కూడా చూడండి. మేము బర్త్డేకి అయితే చిప్స్ అయితే ఏమీ తీసుకురాలేదు, ఓన్లీ కేకే అనమాట. కేక్ చూడండి పిల్లలు చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అందరూ కలిసి కూర్చొని తినేస్తున్నారు. ఇలా భోజనాలు పెట్టేసారంటే భోజనాలలోనే కేకు వాళ్ళకి ఎంత కావాలో అంతగా ముక్కలు కట్ చేసి కేక్ ముక్కలు అయితే పెట్టేసాము. చిప్స్ పెట్టకుండా చిప్స్ ప్లేస్లో వచ్చేసి మేము దోసపిండితోటి పునుగులు వేసుకుంటాం కదా, అలాగా పునుగులు పెట్టేసామన్నమాట. చూస్తున్నారు కదా, భోజనాలు చేసే ప్లేట్లోనే వచ్చేసి మేము ఒక కేక్ ముక్క, అలాగే పునుగులు, పునుగులలోకి వచ్చేసి పల్లీ చట్నీ, అలాగే చపాతీ, పన్నీర్ కర్రీ, రైస్ అన్నమాట. అలాగే పెరుగు పచ్చడి కూడా. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఈ మిల్క్ షేక్లు అయితే పిల్లలకి ఇచ్చామండి. ఇంతకీ మా బర్త్డే వీడియో ఎలాగ ఉందో, అలాగే మీకు ఈ వీడియో నచ్చుకున్నా please like, share and subscribe.